హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరో ఘోర రైలు ప్రమాదం, భారీగా మృతులు, అసలు ఎక్కడ జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. నిర్మాణంలో ఉన్నటువంటి భారీ క్రేన్ ఒకటి ట్రైన్ పై కూలిన ఘటన థాయిలాండ్లో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే బ్యాంకాక్లో బ్యాంకాక్ ఈశాన్యంగా రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న నకోక్ రాచసీమ ప్రావిన్స్లోని సికియో జిల్లాలో బ్యాంకాక్ నుంచి ఉబోన్ రాజధానికి నూట తొంభై ఐదు మంది ప్రయాణికులతో వెళుతున్న రైలుపై చైనా సహకారంతో నిర్మిస్తున్న హై స్పీడ్ రైల్ ప్రాజెక్టుకు చెందినటువంటి భారీ క్రేన్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఈ దుర్ఘటనలో ఇప్పటివరకు ఇరవై రెండు మంది ప్రయాణికులు మృతి చెందగా మరో ముప్పై మందికి పైగా గాయపడినట్లుగా తెలుస్తోంది. క్రేన్ పడిపోవడంతో రైలు బోగీలు పట్టాలు తప్పాయి. ప్రమాదం జరిగిన వెంటనే రైల్లో మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్నటువంటి సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. బోగీల్లో చిక్కుకున్న ప్రయాణికులను వెలికి తీసేందుకు స్థానిక పోలీసులు, రెస్క్యూ టీమ్స్ తీవ్రంగా శ్రమిస్తున్నాయి. మృతుల సంఖ్యను నకోమా రాచసీమ పోలీస్ చీఫ్ ధృవీకరించారు. ఈ ఘోర ప్రమాదంపై సమగ్ర విచారణ జరపాలని థాయిలాండ్ రవాణా మంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఇది చైనా సహకారంతో నిర్మిస్తున్నటువంటి హై స్పీడ్ రైలు ప్రాజెక్టుకు చెందినటువంటి భారీ క్రేన్ అయితే కనుక వెళుతున్న రైలుపై ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఈ ట్రైన్లో నూట తొంభై ఐదు మంది ప్రయాణికులు అయితే కనుక వెళ్తూ ఉన్నారు. ఇందులో అక్కడికక్కడే ఇరవై రెండు మంది ప్రయాణికులు మృతి చెందారు. మరో ముప్పై మందికి పైగా గాయపడినట్లు చెప్తున్నారు.